కుటుంబ ప్రార్థనతో పరలోకానికి మార్గం. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు. ఈరోజు మనం ఒక గొప్ప మరియు అత్యవసరమైన అంశంపై మన దృష్టిని కేంద్రీకరించబోతున్నాము, కుటుంబ ప్రార్థన. ప్రార్థన అనేది మన హృదయాన్ని దేవునితో కలిపే వంతెన. కుటుంబంగా కలిసి ప్రార్థించటం వల్ల ఇంటిలో దేవుని శాంతి, ప్రేమ, ఐక్యత ఏర్పడుతుంది. యేసు జీవితంలో ప్రార్థనకు ప్రాధాన్యం. యేసుక్రీస్తు తన సేవా జీవితంలో ఎన్నోసార్లు ప్రార్థన చేశాడు. లూకా ఫైవ్ సిక్స్టీన్లో వ్రాయబడి ఉంది, ఆయన నిర్జన ప్రదేశములకు వెళ్లి ప్రార్థించుచుండెను. మన రక్షకుడు ప్రతి ముఖ్యమైన నిర్ణయానికి ముందు ప్రార్థించేవాడు. అటువంటి ఆయన మనకిచ్చిన ఒక గొప్ప సందేశం, ప్రార్థనలేని జీవితం శక్తిలేని జీవితం. కుటుంబ ప్రార్థన శక్తి. ఒక కుటుంబం ఒక హృదయం. మత్తయి ఎయిటీన్ ట్వంటీలో యేసు చెప్పిన వాక్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడినారో అక్కడ నేను వారి మధ్యలోనున్నాను. ఇది దేవుని వాగ్దానం. కుటుంబ సభ్యులు కలిసి ప్రార్థించినప్పుడు ఆ ఇంట్లో దేవుని ఉనికి ప్రత్యక్షంగా ఉంటుంది. కుటుంబ ప్రార్థన వలన కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. మనసులో క్షమాభావన పెరుగుతుంది. పిల్లలు దేవుని మార్గాన్ని తెలుసుకుంటారు. సమస్యల సమాధానాల కోసం శాంతిదారి కనపడుతుంది. యేసు శిక్షించిన ప్రార్థన ప్రభువు ప్రార్థన. యేసు మనకు స్వయంగా ప్రార్థన ఎలా చేయాలో నేర్పించాడు. మత్తయి సిక్స్ టు నైన్లో మనం ప్రభువుని ప్రార్థన చదవవచ్చు. నీవు ప్రార్థించునప్పుడు ఈ విధంగా చెప్పుము: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము రానుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమిపై నెరవేర్చబడునుగాక. ఈ ప్రార్థన కుటుంబంగా ప్రతిరోజూ కలిసి చేయగలిగితే అది ఆ ఇంటిమీద దేవుని రక్షణ కవచంగా నిలుస్తుంది. కుటుంబాల పట్ల యేసు మనస్సు. యేసు పిల్లలను దగ్గరకు రమ్మని పిలిచాడు. కుటుంబాలు దేవుని వరంగా చూడబడుతున్నాయి. ఒక కుటుంబం దేవునిలో నిలబడితే సమాజం కూడా నిలబడుతుంది. యెహోషువా ట్వంటీ ఫోర్ ఫిఫ్టీన్లో చెప్పబడింది, నేను మరియు నా ఇంటివారు యెహోవాకు సేవ చేసెదము. మన ఇల్లు, మన కుటుంబం కూడా దేవునికి సేవ చేసేలా ఉండాలి. ప్రార్థనతో మొదలయ్యే రోజు దేవుని ఆశీర్వాదంతో నిండి ఉంటుంది. ఆచరణలో పెట్టే దిశగా కొన్ని సూచనలు. మీ కుటుంబంలో ప్రార్థనను ఎలా ప్రారంభించవచ్చు? ఇక్కడ కొన్ని సూచనలు. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి టెన్ నిమిషాలు కలిసి ప్రార్థన చేయండి. పిల్లలకు చిన్న వయస్సులో నుంచే దేవుని పట్ల భయభక్తులు నేర్పండి. ప్రతి ఆదివారం బైబిల్ చదవడం, ప్రార్థన సమయాన్ని నిర్వహించండి. కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు ముందుగా ప్రార్థించండి.
ప్రియమైన వారలారా, ఈ రోజుల్లో కుటుంబాలపై శత్రువు చేసిన దాడులు ఎక్కువ. విభేదాలు, విడాకులు, ఆత్మహత్యలు, పిల్లల్లో ద్వేషం, ఇవన్నీ ప్రార్థనలేని జీవితాల ఫలితాలు. మనం తిరిగి దేవుని వైపు తిరగాలి. ప్రార్థనతో ఉండే కుటుంబం సైతానిని జయించగలదు. ప్రార్థనతో ఉండే కుటుంబం దేవుని దయను అనుభవించగలదు. ఈ రోజు నుంచే మన కుటుంబాన్ని ప్రార్థనతో నింపుకుందాం. మన ఇంటిని దేవుని ఆలయంగా మార్చుకుందాం. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.